1958 సెప్టెంబరు నాటి చందమామ బేతాళ కథ. రాజద్రోహి త్యాగ బుద్ది. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుండి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ త్యాగశీలత నిజంగా ప్రశంసనీయమైనది. కానీ నీకంటే కూడా గొప్ప త్యాగధనులు తమ సుఖాన్ని ప్రాణాలను సైతం ధారపోయ సిద్ధపడిన వాళ్ళు ఉన్నారు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకై గుణభూషణుడి విచిత్ర కథ చెబుతాను విను అంటూ ఈ క్రింది కథ చెప్పసాగాడు. పూర్వం కాశీరాజు కొలువులో గుణభూషణుడు అనే యువకుడు ఉండేవాడు. అతను మగధ దేశపు వాడు. మగధలో అతని తండ్రి గొప్ప కోటీశ్వరుడని గుణభూషణుడు తండ్రితో విభేదించి కాశీనగరం వచ్చేసి ఇక్కడ చిన్న పదవిలో ఉన్నాడని చెప్పుకునేవాళ్ళు. గుణభూషణుడు చాలా మితభాషి. అనవసర ప్రసంగాలు కానీ అడ్డమైన వాళ్లతోనల్లా స్నేహాలు కానీ చేసేవాడు కాడు. అందుచేత అతని కథ ఏమిటో ఎవరికీ తెలియదు. కాశీనగరంలో వర్తకం చేసుకుంటూనూ ఇతర పనులు చేసుకుంటూనూ కొందరు మగధ దేశ వాసులు ఉండేవారు. గుణభూషణుడు వాళ్లతో మాత్రమే స్నేహంగా ఉంటూ తరచూ వాళ్ల ఇళ్లకు వెళ్లేవాడు. ఇలా ఉండగా రాజుగారిపై కుట్ర ఒకటి జరుగుతున్నట్లు బయటపడింది. ఆ కుట్రలో అధికంగా మగధ దేశవాసులు ఉన్నారు. వాళ్ళందరినీ రాజభటులు పట్టుకుని ఖైదులో వేశారు. మిగిలిన వాళ్లతో పాటు గుణభూషణుడు కూడా బంధించబడ్డాడు. తరువాత విచారణ జరిగింది. రాజద్రోహం తలపెట్టినట్లు రుజువైన వాళ్లను ఉరితీశారు. గుణభూషణుడికి మరి ఇద్దరు ముగ్గురికి ఈ కుట్రలో భాగం ఉన్నట్లు కొంచెం కూడా సాక్ష్యం లేకపోయింది. అయినా మంత్రిగారు వాళ్లను కొంతకాలం ఖైదులోనే ఉంచటానికి నిర్ణయించాడు. వాళ్ళు నిజంగా రాజద్రోహం తలపెట్టిన వాళ్ళైతే ఆ విషయం ఎప్పటికైనా బయటపడుతుందని మంత్రిగారి నమ్మకం. కాశీదేశపు మంత్రి పేరు కైలాసనాథుడు. ఆయన వయసు 40 ఏళ్లు. మొదటి భార్య మరణానంతరం తిరిగి వివాహం చేసుకోక తన సర్వశక్తులను రాజ్యపాలనకే ధారపోస్తూ వచ్చాడు. ఆయన గొప్ప మేధావి. రాజద్రోహులుగా కారాగారం అనుభవిస్తూ ఉన్న వాళ్లను గురించి సాధ్యమైనన్ని రహస్యాలు సంపాదించటానికి ఆయన సమస్తమైన ఏర్పాట్లు చేసి ఉంచాడు. కారాగృహంలో ఉన్న ఈ రాజద్రోహులు ఎలా ప్రవర్తిస్తున్నది భటుల ద్వారా ఆయన తెలుసుకుంటూ ఉండేవాడు. ఒక్క గుణభూషణుడి ప్రవర్తనే మంత్రిని ఆశ్చర్యపరిచేది. అతను ఖైదులో ఉన్నప్పటికీ అతని రాజసం కొంచెమైనా తగ్గలేదు. అతను ఎవరితోనూ మాట్లాడడు. అనవసరమైన ప్రశ్నలకు జవాబులు చెప్పడు. కారాగృహంలో ఉండే కావలి వాళ్లతో తాను ఒక అధికారి అయినట్లే ప్రవర్తిస్తాడు.
అతను బోనులో చిక్కిన సింహంలాగా ఉండి ఎల్లప్పుడూ ఏదో విచారంతో ఉన్నట్లుగా కనబడేవాడు. అతని విచారం కేవలం ఒక్క మనిషిని గురించి. ఆ మనిషి అతని ప్రియురాలైన మాధవి. అతనిది ఆమెది ఒకే నగరం. కేవలం ఆమె కారణంగానే అతను మగధ దేశం వదిలిపెట్టి కాశీరాజ్యంలో బ్రతుకు తెరువు చూసుకోవలసి వచ్చింది. అది ఎలా జరిగిందంటే, గుణభూషణుడి తండ్రిలాగే మాధవి తండ్రి కూడా గొప్ప ధనికుడు. ఆయనకు ఆ పిల్ల తప్ప వేరే సంతానం లేదు. ఆయన ఆకస్మికంగా చనిపోయేసరికి దాయాదులు ఆయన ఆస్తి యావత్తూ కాజేసి మాధవికి చిల్లి దమ్మిడి కూడా లేకుండా చేసేశారు. కోటీశ్వరుడి కుమార్తె అయి ఉండి కూడా మాధవి తిండికి బట్టకు తన శత్రువులపై ఆధారపడి నౌకరులాగా బ్రతకవలసి వచ్చింది. గుణభూషణుడికి మాధవి చిన్నతనం నుండి తెలుసును. అతను కాస్త పెద్దవాడయ్యాక చిన్నతనపు స్నేహం కాస్త ప్రేమగా మారింది. అతను ఆమెకు చేతనైనంత సహాయం చేసి ఏనాటికైనా ఆమెనే పెళ్లాడడానికి నిశ్చయించుకున్నాడు. కానీ అతని తండ్రికి ఇదేమీ నచ్చలేదు. మాధవితో ఎలాంటి సంబంధము పెట్టుకోవద్దని, ఆమెతో మాట్లాడినట్లు తెలిసినా ఇంటి నుండి వెళ్ళగొడతానని ఆయన కొడుకుతో చెప్పాడు. గుణభూషణుడు తండ్రి మాట లక్ష్య పెట్టక ఆయనకు తెలియకుండా మాధవికి అప్పుడప్పుడు డబ్బు కూడా ఇస్తూ వచ్చాడు. చిట్ట చివరకు అతనిని తండ్రి ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. తన స్థితి గ్రహించుకుని గుణభూషణుడు కాశీనగరం వచ్చి రాజుగారి వద్ద ఉద్యోగం సంపాదించుకున్నాడు. ఈ ఉద్యోగంలో కాస్త పరువు ప్రతిష్టలు సంపాదించుకున్నాక అతను మాధవిని తెచ్చుకుని పెళ్లి చేసుకుందామని అనుకున్నాడు. కాని ఇంతలోనే ఈ రాజద్రోహం వచ్చి పడి అతని కలలన్నీ కల్లలయ్యాయి. అక్కడ మగధ దేశంలో మాధవి కూడా అన్ని ఆశలు గుణభూషణుడిపైనే పెట్టుకుని ఉన్నది. అతనికి కాశీరాజు వద్ద కొలువు కుదిరిందని తెలిసి ఆమె చాలా సంతోషించింది. ఎప్పుడైనా తన దేశం వాళ్ళు కాశీకి వెళుతూ ఉంటే వాళ్ళ ద్వారా ఆమె గుణభూషణుడికి తన యోగక్షేమాలు అందజేసేది. అలాగే గుణభూషణుడు కూడా అప్పుడప్పుడు ఆమెకు తన యోగక్షేమాలు తెలియబరుస్తూ ఉన్నదానిలో కొంత డబ్బు కూడా పంపేవాడు. అంతలోనే మాధవికి పిడుగుపడ్డట్లుగా కాశీలో రాజద్రోహులను ఉరితీసిన వార్త తెలిసింది. వాళ్లలో చాలామంది మగధ దేశం వాళ్ళు ఉన్నారని తెలిసాక ఆమె భయంతో కంపించిపోయింది. రాజద్రోహులలో గుణభూషణుడు ఉన్నది లేనిది ఆమెకు తెలియదు. ఆమెకు రెక్కలు కట్టుకుని కాశీలో వాలాలని ఉన్నది. కాని అది సాధ్యమయ్యే పని కాదు. కొంతకాలానికి ఆమెకు కాశీ వెళ్లే అవకాశం లభించింది. తీర్థయాత్రలు చేయటానికి ఆమెకు తెలిసిన వాళ్ళు కొందరు ప్రయాణమయ్యారు. వాళ్లతో పాటు మాధవి కూడా బయలుదేరింది. యాత్రికులు అనేక పుణ్యస్థలాలు చూసుకుని కొన్ని నెలలకు కాశీ చేరుకున్నారు. కాశీ చేరుతూనే మాధవి గుణభూషణుల విషయమై ఆరా తీసింది. ఉరి తీసిన రాజద్రోహులలో గుణభూషణుడు లేడని, అతను ఖైదులో మగ్గుతున్నాడని ఆమెకు తెలిసింది.
గుణభూషణుడు ఎన్నటికీ రాజద్రోహం చెయ్యడు. అతనిని అకారణంగా ఖైదులో ఉంచారు. అందులో నుండి అతను బయటపడటం ఎలా అని ఆమె కొందరు పెద్దలను అడిగింది. మంత్రి కైలాసనాథుడు తలచుకుంటే క్షణంలో అతని చెర తప్పుతుంది. గుణభూషణుడి ఆప్తులెవరైనా వెళ్ళి ఆయనతో మాట్లాడటం మంచిది అని పెద్దలు మాధవికి సలహా ఇచ్చారు. గుణభూషణుణ్ణి ఆప్తులైన వారు ఏనాడో బహిష్కరించారు. తను మంత్రిగారి వద్దకు వెళ్ళి గుణభూషణుడి చెల్లెలు అని చెప్పుకొని అతను చెరసాల నుండి బయటపడే ప్రయత్నం చేద్దామని మాధవి నిశ్చయించుకున్నది. ఆమెకు మంత్రిగారి దర్శనం సులువుగానే లభించింది. మాధవిని చూడగానే మంత్రి కైలాసనాథుడు ముగ్ధుడయ్యాడు. ఆమె అందంగా ఉండటమేగాక అమిత అమాయకురాలుగాను ఏ కోసానా కపటమన్నది లేనిదిగాను కనబడింది. ఆమెలో వినయము, నమ్రత ఉట్టిపడుతున్నాయి. ఆమె హృదయం అతి కోమలమైనదని ఆయనకు త్వరలోనే తెలిసి వచ్చింది. గుణభూషణుడి ప్రసంగం రాగానే ఆమె కంట జలజలా కన్నీరు కారింది. నాకు అతను, అతనికి నేను తప్ప మాకింకెవరూ లేరు. అతను ప్రాణం పోయినా రాజద్రోహం చేసే మనిషి కాడు. నా మాట నమ్మండి. నాపై కరుణించి అతన్ని విడిచిపెట్టండి అని ఆమె మంత్రిని వేడుకున్నది. నీ అన్న రాజద్రోహం చేసినట్లు నిజానికి రుజువు లేదు. కానీ అతని సంగతి ఎవరికీ తెలిసినట్లు కనబడలేదు. అతనిని నీ వెంట మీ దేశానికి తీసుకుపోయే పక్షంలో విడిచిపెట్టడానికి నాకేమీ అభ్యంతరం లేదు. నిన్ను చూస్తే గొప్ప ఇంట పుట్టి సంస్కారంతో పెరిగిన దానిలాగా కనిపిస్తున్నావు. అతను కూడా నీ వంటి వాడే అయి ఉండవచ్చును అన్నాడు మంత్రి. మా అన్న నిజంగా చాలా మంచివాడు. అతని మీదనే అన్ని ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్నాను అన్నది మాధవి. అలా ఎందుకు జరిగింది? నీకు ఇంకా వివాహం ఎందుకు కాలేదు అని మంత్రిగారు ఆమెను అడిగాడు. మాధవి సిగ్గుతో తల వంచుకుని, అతను ఖైదులో ఉండగా నా వివాహం ఎలా అవుతుంది అన్నది. మంత్రిగారు మాధవిని మరునాడు కనబడమని పంపేసి కారాగృహం నుండి గుణభూషణుణ్ణి తీసుకుని రమ్మనమని భటులను పంపాడు. మాధవి ఆయనను బలంగా ఆకర్షించింది. అలాంటి భార్య ఉంటే తన జీవితానికి ఏ లోటు ఉండదు అని అనిపించింది. ఆయన ఎందరో స్త్రీలను రోజు చూస్తున్నప్పటికీ ఆయనలో మళ్లీ పెళ్లాడాలన్న కోరిక ఈ విధంగా ఎన్నడూ తల ఎత్తలేదు. భటులు గుణభూషణుణ్ణి వెంటబెట్టుకుని వచ్చారు. మంత్రిగారు అతన్ని కూర్చోమని, మీ చెల్లెలు మాధవి వచ్చి నిన్ను విడిపించమని విజ్ఞాపన చేసుకున్నది. ఆమె చాలా బుద్ధిమంతురాలులాగా కనిపిస్తోంది. ఆమె కోసం నువ్వు చాలా కష్టాలు పడ్డావట. అలాంటి చెల్లెలి కోసం నేనైనా కష్టాలు పడే ఉందును. నువ్వు మీ దేశానికి తిరిగి వెళ్లే పక్షంలో నిన్ను చెర నుండి విడిపించదలిచాను అన్నాడు.
తమ దయకు చాలా కృతజ్ఞుణ్ణి. కానీ నేను మాత్రం మా దేశానికి తిరిగి వెళ్ళలేను. ఇక్కడ బందీఖానాలో ఉన్నదానికి అక్కడ స్వేచ్ఛగా ఉన్నదానికి తేడా ఏమాత్రం లేదు. అక్కడ నాకు మాధవి కన్నా ఆప్తులు ఎవరూ లేరు. ఆమెను ఇక్కడకు తెప్పించుకుందామని అనుకుంటూ ఉండగా నాపై రాజద్రోహ నేరం వచ్చి పడింది అన్నాడు గుణభూషణుడు. మంత్రి క్షణం ఆలోచించి, నీకు స్వదేశాభిమానం లేని పక్షంలో నీ వల్ల కాశీరాజ్యానికి ద్రోహం జరగదు. అందుచేత రాజుగారిని ఒప్పించి నిన్ను తిరిగి కొలువులో పెట్టిస్తాను అన్నాడు. తమ మేలు ఎన్నడూ మరవను అన్నాడు గుణభూషణుడు. గుణభూషణ, ఒక్క క్షణం కూర్చో, నేను నిన్ను ఒక కోరిక కోరదలిచాను అన్నాడు మంత్రి. గుణభూషణుడు నిర్ఘాంతపోయాడు. నన్ను తిరిగి వివాహం చేసుకోమని ఎంతోమంది ఎన్నోసార్లు అడిగారు. కొందరు నాకు తమ కుమార్తెలను చెల్లెళ్లను కూడా ఇస్తామన్నారు. నాకే వివాహేచ్ఛ కలగలేదు. ఇవాళ మీ చెల్లెలిని చూశాక అలాంటి భార్య ఉంటే నా జీవితం వికసిస్తుంది అని అనిపిస్తోంది. ఆమెకు చెప్పి నాతో వివాహానికి ఒప్పించగలవా? ఆమెను నిర్బంధించవద్దు సుమా అన్నాడు మంత్రి. గుణభూషణుడి ఆశ్చర్యం పదింతలయ్యింది. మీరు అడిగిన దానికి సమాధానం చెప్పే ముందు ఒక్క విషయం నన్ను బయట పెట్టనివ్వండి. నన్ను తమరు తిరిగి కొలువులో పెట్టటానికి కారణం మాధవే అయిన పక్షంలో ఈ సంగతి మీకు తెలియటం అవసరం. నేను బొత్తిగా నిర్దోషిని కాను. రాజద్రోహపు కుట్రతో నాకు సంబంధం లేకపోయినప్పటికీ కుట్ర జరుగుతున్న సంగతి నేను ఎరుగుదును. కుట్రదారులలో ఒకడు మా దేశంలో చాలా పలుకుబడి కలవాడు. మాధవి నిజంగా నా చెల్లెలు కాదు. ఆమెను నేను వివాహమాడుదామని అనుకుంటున్నాను. ఆమె తండ్రి కోటీశ్వరుడు. ఆయన ఆస్తిని దాయాదులు కాజేసి ఆమెకు చిల్లిగవ్వ దక్కకుండా చేశారు. ఈ కుట్రదారు మాధవి ఆస్తి మాధవికి దక్కేలాగా చేస్తానని నాకు మాట ఇచ్చాడు. నేను రాజుగారి ఉప్పు తింటున్నవాడినై ఉండి కూడా మాధవికి సహాయం చేస్తానన్నాడన్న విశ్వాసంతో అతను చేసే కుట్ర గురించి బయటపెట్టలేదు. అందుచేత నేను కూడా రాజద్రోహిని. ఈ విషయం మీకు దాచకుండా చెప్పేశాను కనుక మీరు అడిగిన దానికి నా సమాధానం వినండి. మీరు మాధవిని పెళ్లాడగోరుతున్నారని, మీకన్నా యోగ్యుడైన భర్త ఆమెకు దొరకడని ఆమెతో చెబుతాను. మీతో వివాహం ఆమెకు ఇష్టమైతే మిమ్మల్ని పెళ్లాడుతుంది, లేకపోతే మానుతుంది. ఆమెను బలవంత పెట్టి మీతో వివాహానికి ఒప్పించే అధికారం నాకు లేనేలేదు అన్నాడు గుణభూషణుడు. గుణభూషణ, ఏమిటంటున్నావు? నాతో వివాహం గురించి ఆమెతో ఏమీ చెప్పవద్దు. ఆమె కోసమే కదా నువ్వు రాజద్రోహిగా శిక్ష అనుభవించే పరిస్థితికి వచ్చావు.
ఆమె నిన్ను పెళ్లాడటమే ధర్మం అంటూ మంత్రి అప్పటికప్పుడే అతని విడుదలకు ఉత్తర్వులు ఇచ్చాడు. తరువాత ఆయన గుణభూషణుడికి రాజుగారి కొలువులో పెద్ద ఉద్యోగం ఇప్పించాడు. అనంతరం గుణభూషణుడికి మాధవికి వైభవంగా వివాహం జరిగింది. ఈ కథ చెప్పి బేతాళుడు, రాజా, గుణభూషణుడు తాను ఖైదు నుండి బయటపడబోతూ కూడా మంత్రిగారు తాను నిరపరాధి అని అనుకుని విడిచిపుచ్చటం ఇష్టం లేక నిజం చెప్పి తన ప్రాణాన్ని మాధవిని కూడా పోగొట్టుకునే పరిస్థితి కల్పించుకున్నాడు. రాజద్రోహి అని తెలిసాక అతనిని సులువుగా ఉరితీయించి మాధవిని పెళ్లాడి సుఖంగా ఉండదగిన పరిస్థితిలో కూడా కైలాసనాథుడు మాధవిని తన సుఖాన్ని త్యాగం చేశాడు. ఈ ఇద్దరిలో ఎవరి త్యాగం గొప్పది? సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. నిస్సందేహంగా గుణభూషణుడి త్యాగం గొప్పది. అతనికి మాధవిపై గల ప్రేమ అత్యుత్తమమైనది. మంత్రిగారికి కూడా ఆమెపై అలాంటి ప్రేమ ఉన్నదని గ్రహించి అతను నిజం చెప్పేశాడు. లేని పక్షంలో అతను మాధవి తన చెల్లెలు కాదని కాని, తాను కుట్ర సంగతి ఎరుగుదునని గాని మంత్రితో అనవలసిన పనే లేదు. నిష్కల్మషమైన ప్రేమ గలవాడు ఆ ప్రేమ ఫలితంగా మోసపోరాదు. మాధవిపై గల ప్రేమ కొద్దీ తాను నిర్దోషి అని మంత్రిగారు భావించడం గుణభూషణుడికి ఎంతమాత్రమూ ఇష్టం లేదు. అందుచేత అతను తన ప్రాణాన్ని మాధవిని త్యాగం చెయ్యటానికి కూడా సిద్ధపడ్డాడు. నిజానికి మంత్రిగారు చేసిన త్యాగం ఆట్టే లేదు. ఎందుచేతనంటే ఆయన మాధవిని ప్రేమించినప్పటికీ ఆమెకు ప్రపంచంలో గుణభూషణుడు తప్ప ఎవరూ లేరని, గుణభూషణుడు ఆమె అన్న కనుక తన ప్రేమకు పోటీ ఉండదని నమ్మాడు. గుణభూషణుడు ఆమె ప్రియుడని తెలిసాక ఆ నమ్మకం కాస్తా పోయింది. గుణభూషణుణ్ణి రాజద్రోహిగా ఉరి తీయించి తాను మాధవిని పెళ్లాడినా ఆమె ద్వారా తాను పొందే సుఖం ఏమీ ఉండదు. అందుచేత నా దృష్టిలో గుణభూషణుడు తలపెట్టిన త్యాగం లోకోత్తరమైనది అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కల్పితం. స్వస్తి.